అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ప్రముఖ పర్యాటక కేంద్రం హార్సిలీ హిల్స్ లో సెల్ఫీ తీసుకుంటూ ప్రమాదవశాత్తు లోయలో పడ్డ యువకుడు మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు, పరిస్థితి విషమం.
అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా 8 ఎలక్ట్రికల్ ఈ ఆటోలు పంపిణీ చేసిన జాయింట్ కలెక్టర్ ఆదర్శ్ రాజేంద్రన్.
అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
స్వామి వివేకానంద జయంతి సందర్భంగా మదనపల్లిలో ఘనంగా నివాళులర్పించిన బీజేపీ శ్రేణులు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో వృద్ధుడి భూమిపై రాజకీయ నాయకుడు కన్నేసి అన్యాయం చేస్తున్నాడని వార్త కలకలం రేపుతోంది.
ఇక డీటెయిల్స్ చూస్తే, గ్రామాలను పరిశుభ్రంగా చేసి ఉంచడం, ఇంటింటి చెత్త సేకరణను సమర్థవంతంగా అమలు చేయడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ద్వారా మంజూరైన 8 ఎలక్ట్రికల్ ఆటోలను పాత అన్నమయ్య జిల్లా ప్రతిపాదనలో భాగంగా చిన్నమండెం మండలం పడమటికోన పంచాయతీ, ఓబులవారిపల్లి మండలం ఓబులవారిపల్లి పంచాయతీకి, వీరబల్లి మండలం ఓడివీడు పంచాయతీకి, కలికిరి మండలం పాతేగడ పంచాయతీ, అద్దావారిపల్లి పంచాయతీకి, మదనపల్లి మండలం కొత్త ఇండ్లు పంచాయతీ, తంబళ్లపల్లి మండలం పారతోపు పంచాయతీ, సంబేపల్లి మండలం సంబేపల్లి గ్రామ పంచాయతీ ఈ ఆటోలను గ్రామ పంచాయతీలకు జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదర్శ రాజేంద్రన్ పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఆదర్శ్ రాజేంద్రన్, జిల్లా SP Dheeraj Kunubilli, Madanapalle sub collector Challa Kalyani సంయుక్తంగా పంచాయతీలకు పంపిణీ చేశారు. మొత్తం 8 ఎలక్ట్రికల్ ఈ ఆటోలను అందజేశారు. ఒక్కో ఈ ఆటో విలువ 3,75,000 రూపాయలు కాగా వీటిని గ్రామీణ ప్రాంతాల్లో డోర్ టు డోర్ చెత్త సేకరణ, చెత్త తరలింపు మరియు శాస్త్రీయ వ్యర్థాల నిర్వహణ కోసం వినియోగించనున్నట్లు తెలిపారు. గ్రామీణ పారిశుద్ధ్య వ్యవస్థ బలోపేతం కావాలంటే రోజువారీ చెత్త సేకరణ తప్పనిసరి అని, ఈ ఆటోల వినియోగం ద్వారా గ్రామాల్లో పారిశుద్ధ్య పరిస్థితులు గణనీయంగా మెరుగుపడతాయని అన్నారు. పరిశుభ్రమైన గ్రామాలు ఆరోగ్యవంతమైన సమాజానికి పునాదిగా నిలుస్తాయని, ప్రజలు చెత్తను వేరు చేసి అందజేయడం ద్వారా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఈ కార్యక్రమం ద్వారా గ్రామాల్లో పారిశుద్ధ్య నిర్వహణ మెరుగుపడి స్వచ్ఛ గ్రామాలు, ఆరోగ్యకర గ్రామాలు లక్ష్యం సాకారం అవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి రాధమ్మ, పంచాయతీ ప్రతినిధులు, పారిశుద్ధ్య సిబ్బంది పాల్గొన్నారు.
గాలి బండ వద్ద ఉదయం స్నేహితులతో కలిసి ఫోటోలు తీసుకుంటుండగా కాలు జారి కిందకు పడిన యువకుడు పురుషోత్తం.
దట్టమైన పొగమంచు కారణంగా చాలా సేపటి తర్వాత తీవ్ర గాయాలతో చెట్ల మధ్యలో ఉండడంతో గుర్తించిన స్నేహితులు. పలమనేరుకు చెందిన పురుషోత్తం ఎస్వి యూనివర్సిటీలో బీటెక్ మూడో సంవత్సరం చదువుతున్నట్లు తెలిపిన తోటి స్నేహితులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టిన బి కొత్తకోట సీఐ గోపాల్రెడ్డి సిబ్బంది క్షతగాత్రుని జోలి సహాయంతో 150 అడుగుల లోయ నుండి అంబులెన్స్ ద్వారా మదనపల్లి ఆసుపత్రికి తరలింపు. క్షతగాత్రుని పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన చికిత్స కోసం మదనపల్లి జిల్లా ఆసుపత్రి నుంచి తిరుపతికి రుయాకి తరలించిన స్నేహితులు.
అనారోగ్యంతో బాధపడుతున్న మంచూరు వెంకటరమణ అనే వృద్ధుడు ఆర్డి వెంకటేష్ అనే వ్యక్తి తన భూమిని ఫోర్జరీ పత్రాలతో కాజేస్తున్నాడని కన్నీటి పర్యంతమయ్యారు.
తనకున్న కొద్దిపాటి భూమి తనకు ఆధారమని, కానీ రాజకీయ పలుకుబడిని ఉపయోగించి వెంకటేష్ తనను వేధిస్తున్నారని ఆయన ఆరోపించారు. జిల్లా స్థాయిలో తనకు ఎవరూ ఎదురులేరంటూ సదరు నాయకుడు తనను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే కలెక్టర్, ఎమ్మెల్యే, డీఎస్పీ వంటి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని, గ్రీవెన్స్ రసీదులను చూపిస్తూ తనకి న్యాయం చేయాలని ఆయన వేడుకుంటున్నారు. నడవలేని స్థితిలో ఉన్న తనకు ప్రభుత్వం అండగా నిలిచి తన భూమిని తనకు దక్కేలా చూడాలని ఆయన కోరుతున్నారు.
లేను. అట్లా పరిస్థితుల్లో ఉంటే ఒకసారి సేను కాడ మనకు కావాల్సిన వాడు మనవడిని తోడుకొని పోయి తాత వరుసలో మనవడు తోడుకొని పోయి చూస్తే, నా కొడుకు నీకేం రే సంబంధము, నీ భూమి కాదు మాకు వేరే వాళ్ళకి పట్టా ఇచ్చేసినాము అని తిరగబడినారు. ఆర్జే వెంకటేశు వీం చేసిన పనే మొత్తం వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని వాడిని ఇష్టానుసారం మాట్లాడేదే. నీ అమ్మ నన్ను ఏలేందిగా, నీకు ఎంత కావాలో డబ్బు పారదంగా రా రూమ్ కాడికి రా ఇస్తా అని చెప్పినాడు. చెవడలు పెట్టేసి పోదురా అని అడిగినాడు. అప్పుడు ఎందుకు నేను అసలు నేను ఎవరు నువ్వెవరు నాకు తెలదే అని అడిగితే, నేను ఆర్డీ వెంకటేశు అంటే తెలదా నీకు, నేను డిస్టిక్ పెద్ద మనిషి, రాజంపేట నియోజకవర్గానికే ఒక మా నెంబర్, నేనంటే ఎవరికి తెలంది, పాలు తాగే బిడ్డ కూడా తెలుస్తుంది అని చెప్పినాడు. నువ్వు రా డబ్బు తీసుకో రాసి చేసిపో అన్నాడు. అయ్యో నేను ఎవరికి రాయలేదు, కనీసం నేను చవరాలు చేసింటే వాడు జయరామరెడ్డికి అమ్మింటే వాడు చనిపోతే వాడిని పెళ్ళాం వచ్చి డబ్బు అడిగింది ఇచ్చేసిన, నా చేను నేను తీసుకున్నా, అది తప్పితే నాకేం లేని ఏదో వానలు పడితే ఉలవలో పాడు చల్లుకుంటా ఉంటే ఏదో టైం వస్తే చూస్తామని నాకు మగబిడ్డలు లేరు, ఆడబిడ్డలు పెళ్ళిళ్ళు చేసినా వాళ్ళు పాటుకోళ్ళు వెళ్ళిపోయినారు, నాకు చూసే దిక్కు లేరు కనీసము, ఇది తప్పితే ఆదరవా లేదు. అట్లా పరిస్థితుల్లో నా కొడక నీకు ఎవరు రా వచ్చేవాడు, నీకు వెనకాల సపోర్ట్ ఎవరు ఉండరు రా నా కొడక అని చెప్పి నీ అమ్మని నేలేని భలే గబ్బు మాటలన్నీ అడిగినాడు. నా జీవితంలో ఎక్కడ కానీ ఒక మాట తిన్నోని కాదు.
సారు గ్రామంలో ఈసారి చేసిన ఊరే వేస్తా నా కొడుక పబ్లిక్ నిన్ను. నీ అమ్మని జగ ఏమనుకుంటున్నావు నువ్వు? లంజా కొడక మళ్ళా రెడ్డి అంటే ఇది రెడ్డి దొంగ నా కొడుకు, వాడు శుద్ధంగా పుట్టిన నా కొడుకు ఇది. నీ అమ్మని దెంగ ఏడున్నావు చెప్పు, వస్తాను. నీ అమ్మని దెంగ.
నేను రాయచోటి పోయి కలెక్టర్కి ఇచ్చిన అర్జీ ఇచ్చిన తర్వాత న్యాయం జరగమని ఇచ్చినాను. వాళ్ళు ఏమో న్యాయం చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే దగ్గరికి పోయినా ఎమ్మెల్యే దగ్గరికి పోయిన తర్వాత మీకు న్యాయం చేస్తాను, వాళ్ళ పిల్లలు పంపించి మీకు న్యాయం చేస్తాను అని చెప్పినాడు. అంతలేకే నన్ను వచ్చి తిట్టి ఇది చేసి మళ్ళీ నేను నన్ను చంపేస్తావు రా రూమ్ కాడికి, లేకుంటే నీ కథ తెలుస్తా, నేను ఇచ్చింది తీసుకో, శవరాలు పెట్టు ఉన్నావు. అందుకని నేను డిఎస్పీకి నోటి కంప్లీట్ ఇచ్చిన. డిఎస్పీ గారు వీళ్ళు చేస్తే న్యాయం చేస్తారు ఎమ్మెల్యే అని అనుకొని గమ్మున ఉన్నాను. మళ్ళా ఆనింటి పోలీసు పేపర్ ఇచ్చి ఆయమ్మ పేరు ఎవరో మరో టైం తెలుదు, ఆయమ్మ పేరు పట్టా ఇచ్చేసినాము అంటే లేదు నా పేరుతోనే ఉంది అని నేను చెప్పినాను. ఈ అమ్మ పేరు పెట్టి పెట్టిన ఫోర్జరీ చేసినాడు. అంతా వెంకటేశే, దీనికి కారణం మొత్తం వెంకటేశే, వేరే వాళ్ళు ఎవరు లేరు. నేను మళ్ళా కలెక్టర్ దగ్గరికి వీళ్ళు ఎమ్మెల్యే డిఎస్పీ న్యాయం చేయకుంటే కలెక్టర్ దగ్గరికి పోవాలా అంటున్నాను. నాకు ఆయాసము, నిన్న మళ్ళీ తిరుపతి పోయి వచ్చినాను 3 దినాల నుంచి. నాకు ఆయాసం జాస్తి అయిపోయింది, నన్ను చూసేవాళ్ళు ఎవరు లేరు. మొత్తం రికార్డుకు వెంకటేష్ తప్పితే వేరే వాళ్ళు లేరు. ఇట్లాంటివే ఫోర్జరీ కేసులు చాలా చేసినాడు ఈస్ట్ పిరకాలం నిమ్మలపల్లి మండలంలో నేనే కింగ్ అని చాలా అన్యాయాలు పట్టించినాడు. చాలా మందికి వాళ్ళంతా బయటపడతా ఉన్నారు. ఇప్పుడిప్పుడే 10 లక్షలు తీసుకొని చేనులో ఇది చేస్తానని చెప్పి మోసం చేసినాడు మంజూరు శ్రీనివాసరెడ్డికి. ఇట్లాంటివన్నీ చాలా కబ్జా చేసినాడు. వానికి లొంగకుంటే దౌర్జన్యం, లొంగితే ఏది లే. ఇంత అన్యాయం అయిపోతే ఎట్లా స్వామి? కనీసం నాకెవరు దిక్కు లేరు, నా వెనకంటి వచ్చి పట్టుకుండే వాళ్ళు లేరు. అట్లా పరిస్థితుల్లో కట్టి లేని నల్లేను. అట్లా పరిస్థితుల్లో నాకు న్యాయం చేయాలని మిమ్మల్ని అందరినీ ఏడుకుంటా ఉండా స్వామి.
మా ప్రమేయం లేకుండా ఆయాకపు దస్తావేజ్ను రిజిస్ట్రేషన్ చేశారని, పూర్తి నగదు చెల్లించకుండా మోసం చేశారని పట్టణంలోని బస్నికొండలో నివాసం ఉండే లేట్ శ్రీనివాసులు భార్య రమణమ్మ పేర్కొన్నారు.
ఈ మేరకు సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు అన్నమయ్య జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్, ఎస్పీ ధీరజ్ కునిబిల్లులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బాధితురాలు మాట్లాడుతూ జి శ్రీనివాసం నుండి దేవలం వీధిలో నివాసం ఉండే బండారి నాగభూషణం 7 లక్షల రూపాయలు అప్పుగా తీసుకుని సదరు మొత్తాన్ని ఒక చూపుడాయక దస్తావేజును వ్రాయించి ఆ దస్తావేజును మదనపల్లి సబ్ రిజిస్టర్ కార్యాలయం నందు ఏప్రిల్ 6, 2024 తేదీన 1వ పుస్తకం నందు దస్తావేజు నెంబర్ 14210-2014గా భర్త జి శ్రీనివాసులు పేరు రిజిస్టర్ చేయించి ఇచ్చాడు. నా భర్త జి శ్రీనివాసులు ఏప్రిల్ 19, 2025వ తేదీన అకస్మాత్తుగా మరణించాడు. నాకు ఇప్పటి వరకు 3.50 లక్షలు ఇచ్చారని మిగిలిన మొత్తం ఇవ్వలేదన్నారు. సదరు చూపుడయ్యాక దస్తావేజు నెంబర్ 14210-2014 సంబంధించిన బాకీ అసలు మరియు వడ్డీ నాకు గాని నా భర్తకు గాని చెల్లించకుండా నా భర్త పేరు గల చూపడాయకము రద్దు కాకుండానే సదరు చూపడాయక దస్తావేజులోని ఆస్తిని మరో వ్యక్తి పేర విక్రయ దస్తావేజును వ్రాయించి మదనపల్లి సబ్ రిజిస్టర్ వారి కార్యాలయంలో నందు సెప్టెంబర్ 26, 2025వ తేదీన దస్తావేజు నెంబర్ 8313/2025గా రిజిస్టర్ చేయించాడని ఆరోపించింది. ఈ విషయంపై మదనపల్లి సబ్ రిజిస్టర్ను కలిసి విషయంలన్నీ వారికి విన్నవించడం జరిగిందని, తాను నాగభూషణంని పిలిపించి మీ నగదును ఇప్పించి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారని, అయితే ఇప్పటి వరకు మాకు న్యాయం జరగలేదన్నారు. తాను రజక కుటుంబానికి చెందిన మహిళని, నా భర్త మరణించాడని, నేను చాలా నిరుపేదని, నాకు ఇద్దరు సంతానము, ఒక కుమారుడికి మతి స్థిమితం లేదని, మరో కుమారుడు తిరుగుబోతూ నేను ఒక్కదానినే కూలి పనులు చేసి పిల్లలను పోషించుకుంటున్నానన్నారు. సదరు బండారు నాగభూషణంని మేము డబ్బులు అడుగుతుంటే దౌర్జన్యం చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అతని వద్ద నుండి నాకు రావాల్సిన 7 లక్షల రూపాయలు మరియు వడ్డీతో కలిపి నాకు ఇప్పించి న్యాయం చేయాలని రమణమ్మ విజ్ఞప్తి చేసింది.
సరే సార్, మాకు డబ్బులు లేకన్నా మాకు న్యాయం చేయండి. నాకు పిక్కల బిడ్డ ఒకడు ఉన్నాడు, అప్పులు అయినాయి, మా భర్త చనిపోయినాడు, నాకే దిక్కు లేక మాకు తెలియకనే ఇల్లు అమ్ముకొని వెళ్ళిపోయినారు.
నాగభూషణ డబ్బులు లేకుండా
మాకు ఇప్పుడు అడిగితే మేము మమ్మల్ని బెదిరిస్తున్నాడు మా అల్లుడిని వాళ్ళని. పెద్ద మనుషులు వస్తే ఎవరు మీరు, మీరు ఇచ్చినప్పుడు ఉన్నారని వాళ్ళు కూడా బెదిరించి కేసు పెట్టి పోలీసు వాళ్ళతో మాట్లాడిస్తున్నారు. దయచేసి మాకు న్యాయం జరిగేట్టుగా చేయండి సార్. నమస్కారం మీకు.
పల్లి, నా పేరు శంకర. ఇట్లా నాగభూషణ్ అనే ఆయన ఇల్లు తీసుకున్నాడు. ఇల్లు తీసుకున్న తర్వాత మళ్ళా మా ఫ్రెండ్ సేన, మా బంధువులే ఆయన, మా సేన ఆయక రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు.
నాగభూషణ
7 లక్షలు ఇచ్చి ఆయక రిజిస్ట్రేషన్ చేసుకో అంటే ఇట్లా మళ్ళా ఇట్లా ఇది చాలా మోసం చేసి ఇట్లా సబ్ రిజిస్టర్ ఆఫీసరు ఇట్లా రైటర్ కలిసి మోసం చేసి అమ్మేసినారు.
ఈ పత్రం రద్దుపరుచుకున్నాను.
మాకు తెలియకుండానే మళ్ళీ 3 నెలల తర్వాత ఇది చేసుకొని సబ్ రిజిస్టర్ దగ్గర పోతే మాకు న్యాయం చేయండి అని చెప్పంటే ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి అన్నాడు. 2-3 సార్లు మాకు వాయిదాలు పెట్టినాడు. మూడోసారి పోతే మానింటే కాదు వాయినే అడుక్కోపండి అని చెప్పి అంటాడు. ఇప్పుడు ఏం చేయాలో మాకు దోసక ఇది చేస్తాము. ఆయన భార్య, మా సేనన్న భార్య ఈ అమ్మ ఏమి తెలియదు పాపము. ఆయన ఇచ్చి తీసుకున్న ఆయన ఇచ్చిన ఆయన చనిపోయినాడు. ఈ రోజు కూడా వాళ్ళు స్పందించలేదు. ఎక్కడే కానీ మాకు కానీ న్యాయం జరగలేదు. ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాము. చూడండి సార్ మీరు దయచేసి.
సార్, నా పేరు కృష్ణప్ప సార్. మా మామ నిమ్మలపల్లి సర్కిల్లో ఒక ఇల్లు ఆయకం పెట్టుకుని ఉన్నాడు. సూపుడు ఆయకం కింద రిజిస్టర్ ఆఫీస్ దగ్గర రిజిస్టర్ చేసి ఇచ్చినాడు. నాగభూషణ అతను మాకు డబ్బులు ఇక్కడనే వేరే వాళ్ళకి అమ్మేసి వెళ్ళిపోయినాడు. సబ్ రిజిస్టర్ కూడా మాది రద్దుపరచుకున్నానే ఏరే వాళ్ళకు మురళీ నాయక్ అనేసి అమ్మేసి డబ్బులు తీసుకొని వెళ్ళిపోయినాడు సార్. మాకు న్యాయం చేయగలరు సార్. రిజిస్టర్ చేసేసినాడు. రిజిస్టర్ ఆఫీస్ మాది పత్రం రద్దుపరిచి తర్వాత రిజిస్టర్ చేయాలా. దానికి మేము పోయి అడిగినాము, ఎందుకు చేసినామంటే దానికి ఏం సమాధానం చెప్పలేదు. ఇచ్చినాము. ఈరోజు స్పందనలో కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చినాము, అర్జీ ఇచ్చినాము. వాళ్ళు పిలిపించి అర్జీ ఇచ్చినాక మేము పరిష్కారం చేస్తామన్నారు. రిజిస్టర్ ఆఫీస్లో పోయి 2 రోజుల తర్వాత పోయి మాట్లాడండి అన్నాడు. తర్వాత నెక్స్ట్ ఇది చూసుకొని ఎస్పీ ఆఫీస్లో పోయేసి ఎస్పీ సార్ కూడా కంప్లీట్ ఇస్తాము. మాకు న్యాయం జరగాల. మాకు బెంగళూరు అమ్మేసి పోయి డబ్బులు తినేసి బెంగళూరులో కూర్చున్నాడు, మదనపల్లికి రానే లేదు, మాకు డబ్బులే ఇవ్వలేదు. పూర్తి సబ్ రిజిస్టర్ చాలా తప్పు ఉంది సార్. మేము సబ్ రిజిస్టర్ చేసిన తప్పుకి మేము చాలా చాలా అవసరాలు పడుతున్నాము. పెద్దోళ్ళంతా మాకు ఎవరైనా పై అధికారులు మాకు సహాయం చేయాలా, వాళ్ళ దగ్గర నుండి డబ్బులు ఇప్పించేవాళ్ళ. అది.
అనకాపల్లి జిల్లా రైతు నాయకుడు ఎం అప్పలరాజుపై అక్రమంగా పెట్టిన పీడీ చట్టాన్ని తక్షణమే ఎత్తివేయాలని కోరుతూ అన్నమయ్య జిల్లా మదనపల్లిలో రైతు కార్మిక మరియు ప్రజా సంఘాలు కలెక్టర్కు వినతి పత్రం సమర్పించాయి.
2025 డిసెంబర్ 24 నుండి విశాఖ సెంట్రల్ జైలులో ఉన్న అప్పలరాజును వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. సాధారణంగా నేరగాళ్లపై ప్రయోగించే పీడీ చట్టాన్ని ప్రజా సమస్యలపై పోరాడే నాయకుడిపై ప్రయోగించడం ప్రభుత్వం చేస్తున్న అప్రజాస్వామిక చర్య అని వారు విమర్శించారు. బల్క్ డ్రగ్ పరిశ్రమ వల్ల కలిగే కాలుష్యం గురించి, రైతుల భూసేకరణ గురించి ప్రశ్నించినందుకే ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం ఇనుమూరు గ్రామంలో 1/70 చట్టానికి వ్యతిరేకంగా గిరిజన రైతుల పంటల్లో ధ్వంసం చేయడం పట్ల వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. గిరిజనులపై పోలీసుల దాడులను, మహిళల పట్ల ప్రవర్తించిన తీరును తీవ్రంగా ఖండించారు. విశాఖపట్నంలో విద్యార్థి నాయకులపై పెట్టిన రౌడీ షీట్లను కూడా రద్దు చేయాలని కోరారు. ప్రజా ఉద్యమాలను అణిచివేయడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల్లో విరమించుకోవాలని, అప్పలరాజుతో పాటు అక్రమ కేసుల్లో ఉన్న గిరిజన రైతులను విడుదల చేయాలని ఈ సందర్భంగా ప్రజా సంఘాల ప్రతినిధులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నిరంకుశ విధానాలను అరికడతామని, ప్రజా అభిప్రాయానికి అవకాశం కల్పిస్తామని చెప్పి పదే పదే ఈ కూటమి నేతలు గత ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. అంతేకాకుండా అనంతపురం జిల్లా పర్యటనకి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి పోలీసులు సిపిఎం నాయకుల్ని గృహ నిర్బంధం చేశారు. ఆ సందర్భంలో మంత్రి లోకేష్ గారు, సారీ కామ్రేడ్స్, ఈ భవిష్యత్తులో ఇట్లాంటివి జరగవు, మీ అభిప్రాయాలకు విలువ ఇస్తాం, మీరు లేవనెత్తే ప్రజా సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి ఆయన ప్రకటనలు చేసిన సందర్భం మనం అందరం చూసాం. అయితే ఈరోజు గత వైసీపీ ప్రభుత్వానికంటే కూడా దుర్మార్గంగా ప్రజా గొంతుకను అణిసివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు కార్పొరేట్ వర్గాలకి పేదల భూముల్ని అప్పనంగా కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో నెల్లూరులో ఉన్నటువంటి కరేడు నుంచి విశాఖపట్నంలో ఏర్పాటు చేసేటటువంటి బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీల దాకా తీసుకుంటున్నటువంటి భూములకు నష్టపరిహారం ఇవ్వండి. న్యాయబద్ధంగా ప్రజల
రోజు మన రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయం ఎలా ఉందంటే, అప్పలరాజు అని ఆయన ఎవరిని కొట్టలేదు, పోలీసుల మీద దౌర్జన్యం చేయలేదు, ప్రజా సమస్యల కోసం పోరాడితే అతని పైన పీడీ యాక్ట్ పెట్టి లోపలేయడం, విద్యార్థుల మీద పీడీ యాక్ట్ పెట్టడం చాలా దుర్మార్గమైన పనులు. ఇప్పుడు ఈ జిల్లా మనకు జిల్లా కొత్తగా ఏర్పడింది, ఎన్ని సమస్యలు వచ్చినాయి, ఎంతమంది జనాలు వచ్చినారు, ఈ సమస్యలు ఎప్పటికీ తేయడం లేదు. ఇంతకుముందు రాయచోటికి పోయినాం, ఇప్పుడు వీటికే వచ్చినాము. ఈ సమస్యలు తేయడం లేదు. ఈ సమస్యల మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి, ప్రభుత్వ అధికారులు దృష్టి పెట్టి సమస్యల పరిష్కారం కోసం చేయాలి. కానీ ప్రశ్నించే వాళ్ళని పీడీ యాక్ట్లు పెట్టి లోపలేయడం, వాళ్ళను హింసించడం మంచిది కాదని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
మదనపల్లి పట్టణంలో మాస్టర్ ప్లాన్ 2025 మార్చి నుండి అమల్లో ఉందని, మాస్టర్ ప్లాన్ నిబంధనలకు వ్యతిరేకంగా నిర్మాణ పనులు జరుగుతున్నాయని, వీటిని వెంటనే ఆపాలని సిపిఐ మదనపల్లి పట్టణ సమితి ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా డిఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది.
ఈ సందర్భంగా సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మురళి మాట్లాడుతూ మదనపల్లి పట్టణంలో కదిరి రోడ్డును మాస్టర్ ప్లాన్ నిబంధనలకు అనుగుణంగా 100 అడుగులకు రోడ్డును వెడల్పు చేయాల్సి ఉందని, దానికి అనుగుణంగా డ్రైనేజ్ నిర్మాణం చేయాలి తప్ప పాత రోడ్డుకు ఆనుకుని డ్రైనేజ్ నిర్మాణం చేయడం కరెక్ట్ కాదన్నారు. ప్రజలు కట్టిన పన్నులతో పట్టణ అభివృద్ధి కోసం వినియోగించాల్సిన ప్రభుత్వ అధికారులు, పాలకులు నిబంధనలకు వ్యతిరేకంగా డ్రైన్ నిర్మాణానికి అధికారులు ఏ విధంగా పర్మిషన్ ఇస్తారన్నారు. కదిరి రోడ్డు మాస్టర్ ప్లాన్ నిబంధనలకు అనుగుణంగా 100 అడుగుల రోడ్డుకు భవిష్యత్తులో పెంచినప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి డ్రైనేజీ నిర్మాణం పూర్తిగా నిరుపయోగంగా మారుతుందని, ఈ డ్రైనేజీ కాలువ పూర్తి చేయాల్సిన పరిస్థితి వస్తుందని, అప్పుడు 1,30,00,000 రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అవుతుందని అన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించాలని, మాస్టర్ ప్లాన్ నిబంధనలకు అనుగుణంగా డ్రైనేజ్ నిర్మాణం చేయాలని, లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి మాధవ్ కుమార్ పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. మరి ఈ డ్రైన్ కన్స్ట్రక్షన్ మాస్టర్ ప్లాన్కి అనుకూలంగా ఏమన్నా జరుగుతుందంటే మాస్టర్ ప్లాన్కి పూర్తి విరుద్ధంగా జరుగుతుంది. కదిరి రోడ్డు మాస్టర్ ప్లాన్ నిబంధనల ప్రకారం 100 అడుగుల వెడల్పు రోడ్డు నిర్మాణం జరగాలి. కానీ మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్లో ఉన్నప్పటికి కూడా మున్సిపల్ అధికారులకు తెలిసే జరుగుతుందో తెలియకుండా జరుగుతుందో తెలియదు. కానీ దాదాపు 60-70 అడుగులకు రోడ్డు వెడల్పు ఉంటే రోడ్డు కానుకొని ఈరోజు డ్రైనేజ్ కాలువను కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. రేపు మాస్టర్ ప్లాన్ నిబంధనల ప్రకారం రోడ్డు వెడల్పు చేయాల్సి వస్తే కంపల్సరీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పుడు ఈ డ్రైనేజ్ కాలువ నిర్మాణానికి పెట్టినటువంటి మున్సిపాలిటీ నిధులు 1,30,00,000 రూపాయలు నిరుపయోగంగా మారిపోయేటువంటి పరిస్థితి ఉంటుందని సిపిఐ పార్టీగా మేము అభిప్రాయపడుతున్నాం. దీన్ని వెంటనే ఆపరన్నా ఆపాలి, లేదంటే మాస్టర్ ప్లాన్కి అనుకూలంగా ఆ డ్రైనేజ్ని నిర్మాణం చేయాలని ఈరోజు పీజీఆర్ఎస్లో మా జిల్లా డిఆర్ఓ గారికి సిపిఐ ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు
స్థానిక సొసైటీ కాలనీలో ఏర్పాటు చేసిన వివేకానంద స్వామి విగ్రహం వద్ద బీజేపీ నాయకులు ఘనంగా నివాళులు అర్పించారు.
ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండి ఆనంద్ మాట్లాడుతూ నేటి యువతకు స్వామి చెప్పిన మాటలు ఆచరిస్తే జీవితంలో ఎంతటి ఆటంకం ఏర్పడినా ఎదురైనా ముందుకు సాగుతామని అన్నారు. దేశం ప్రగతి పదంలో ముందుకు సాగాలన్నారు. యువత ఆలోచనలో దేశభక్తి నింపాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వరదారెడ్డి, నారదరెడ్డి, కిరణ్ కుమార్, శ్రీకాంత్, శ్రీనివాసులు, వెంకటరాజు, తెలుగుదేశం నాయకులు భవానీ ప్రసాద్ పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
యావత్ భారతదేశానికే కాకుండా యావత్ ప్రపంచానికే శాంతిదూతగా, ఒక సైంటిస్ట్గా, హ్యూమన్ సైంటిస్ట్గా ఎస్పెషల్లీ ఖ్యాతిగాంచినటువంటి మన వివేకానంద స్వామి యొక్క పుట్టినరోజును శుభాకాంక్షలు అందరికీ, యావత్ భారతదేశ ప్రజలకి. ఇప్పుడు అనుకుంటున్నారు వివేకానంద మహర్షి మన తమ్ముడు చెప్పినట్లు ఒక 100 మంది యూత్ కావాలన్నారు. లక్షల మంది యూత్ ఉన్నారు, కోట్ల మంది యూత్ ఉన్నారు. కానీ ఆయన చెప్పింది భారతీయ యూత్ అన్నారు, కానీ ముస్లిం అనలేదు, క్రిస్టియన్ అనలేదు, తర్వాత ఇతర కాస్టులు ఎస్సీ ఎస్టీ బీసీని విభజించి అనలేదు. భారతీయులు హిందువులు అని కూడా అనలేదు, భారతీయులు అన్నారు. అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ యొక్క వేదికగా చెప్పేది ఏంటంటే, అందరూ కూడా దేశాన్ని కాపాడుకోవడానికి యూత్, ముఖ్యంగా యువత కావాలని కోరుకున్నారు. వారందరికీ కూడా వాళ్ళ ఆశయాలను నెరవేర్చాలి. దేశం సుభిక్షంగా ఉండాలంటే కుల మతాలకు అతీతంగా.
ఈరోజు అన్నమయ్య జిల్లా మదనపల్లి హెడ్ క్వార్టర్ కేంద్రంగా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి పురస్కరించుకొని చాలా హట్టహాసంగా ఆ వేడుకలను నిర్వహించుకుంటున్నాము. ఈ సందర్భంగా అందరూ కలిసి చాలా ఇదొక శుభ సందర్భంగా మేము ఆశిస్తున్నాము. స్వామి వివేకానంద మనకి యువతకు చాలా స్ఫూర్తి మాత్రమే కాదు, యువతకి శక్తి మేల్కొల్పి మన ప్రపంచానికి.
నిమ్మనపల్లి మండల వైసీపీ పార్టీ విస్తృత సమావేశం మండల అధ్యక్షుడు కొమ్మపల్లి శ్రీనివాసులరెడ్డి అధ్యక్షతన జరిగింది.
ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మదనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్, పుంగనూరు మదనపల్లి నియోజకవర్గం పార్లమెంట్ పరిశీలకురాలు అనీషారెడ్డి, రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ కమిటీల నిర్మాణంపై రాష్ట్ర సంస్థాగత కార్యదర్శి వజ్రా భాస్కర్ రెడ్డి, రాష్ట్ర కమిటీ సభ్యులు నరసింహారెడ్డి, జెడ్పీటీసీ ఉదయ్, జింకా వెంకటచలపతి, వలసపల్లి నాగరాజురెడ్డి, విఎస్ రెడ్డి, బీరంగి రేవతి పాల్గొన్నారు. గ్రామ వార్డు స్థాయి కమిటీల నిర్మాణ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా జిల్లా స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి, వార్డు స్థాయి కమిటీల్లో నిర్మాణ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులతో సమావేశం నిర్వహించారు. పలు అంశాలపై చర్చించి పార్టీ మరింతగా బలోపేతం కోసం సలహాలు సూచించి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నిమ్మనపల్లి సింగిల్ విండో మాజీ అధ్యక్షుడు Reddy Sekhar Reddy, RA Ramanareddy, MPP Narasimhulu, vice MPP Jayaprakash Reddy, Srinivasulu, R Srinivasulu, Naveen, Rajuda, Errayya Reddy, Bhaskara, Khader Basha, Dawood, Yoganandareddy, Hemanth, Usharani, Kondaiah Garipalli sarpanch Sasireddy, hotel Rafi, Tavalam panchayat Tupakula Adi, Gangadhar, Shankara, Ravi, Chandu, Korlakunta Damodar, Raviteja, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, అనుబంధ విభాగాల నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
జరిగినాయా కమిటీలు అంటే నిమ్మనపల్లి మండలంలోనే జరిగినాయి అనేటట్టు మీరు చేయాలి మా కాన్స్టిట్యున్సీలో. కాబట్టి మీకు బాధ్యత ఈ రోజు మీ దగ్గరికి చాలా ఎక్కువ వచ్చింది. ఎందుకంటే ఆయన నోట మీరు ఇన్ని అమూల్యమైన మాటలు నిజంగానే ఆయన చెప్పినట్టు ఇప్పుడు ఈ రోజు మేము పోయి ఇంట్లో ఆయన చెప్పినట్టు మేము పోయి డైరీలో కూడా మేము రాసుకుంటాం ఆయన చెప్పిన అమూల్యమైన వాక్యాలన్నీ. ఎందుకంటే రేపటి మళ్ళా మేము మండలాల్లో పోయి పంచాయతీలో పోయి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేది ఉంటుంది మాకు. చేసేటప్పుడు ఈ రోజు కానీ మేము అది రాసుకోకుండా పోయినామంటే దినాలు గడిచే కొద్దికి 100 నుండి 70, 70 నుండి 50, 50 నుండి లాస్ట్ 25, 25 నుండి లాస్ట్ కమ్యూనిటీలు వేయండి అయ్యా అనే టయానికి వచ్చేస్తాం. కాబట్టి ఇప్పుడే పోయేసి ఖచ్చితంగా మేము ఇళ్లలో పోయి ఆయన చెప్పిండే వాక్యాలన్నీ రాసుకుంటాం. ఈరోజు మంచి అవకాశం మనకి ఇచ్చినారు. ఇప్పుడు మన ఎక్స్ సర్పంచ్ గారు కూడా ఆయన ఓడిపోతే ఆయన పడిండే బాధలు మీకు చెప్పినారు. అదేవిధంగా మన జింకా చలపతి గారు కూడా మొత్తం వాలంటీర్లకు ఇచ్చేసి ఈరోజు చేసేస్తే మనకు కొంచెం ఈ రకంగా మనం ఇదే అయినాము, దెబ్బ పడింది మాకు అని చెప్పినారు. ఇవి అన్నీ ఆలోచించి ఈరోజు ఇది కొత్త కాదు ఈ ఇక్కడ వినడం. మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ఆఫీస్లో చాలా వరకు మీటింగ్స్ పెట్టేసి దానికి అంతా ఒక విశ్లేషణ చేశారు. ఏ రకంగా మనం ఓడిపోయినాము, మనల్లో జరిగిండే తప్పులేమి అని వజ్రభాస్కర్ లాంటి వాళ్ళు మన రాష్ట్రంలో ఇంటలెక్చువల్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూర్చోపెట్టేసి ఈ రకంగా చేసి అన్ని.
గ్రామ స్థాయిలో చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆ టైంలో మేము లీడర్స్ ఈయన వేసిన ప్రోగ్రాం వలన మాకు కంపల్సరీ చేసినారు. ఆ రోజు మేము పల్లెకి వెళ్తే వాళ్ళకుండే ఉత్సాహం ఇంత అంత కాదు. వాళ్ళందరినీ కూడా చిలికి మళ్ళా వెన్న బయటకు తీసుకొచ్చి ఈరోజు మళ్ళా పెద్దిరెడ్డి చేతిలో ఒక నెయ్యి మాదిరి వజ్రభాస్కర్ రెడ్డి గారు మళ్ళీ తీసుకొచ్చాడు పెట్టారు. అంత మాకైతే నిజంగానే పెద్ద ఆయన కూడా ఇప్పుడు అందరికంటే ఇష్టమైన వ్యక్తి ఎవరంటే మాకు చెప్పచ్చు, మా తర్వాత కూడా కానివ్వండి వజ్రభాస్కర్ రెడ్డి అంటేనే ఆయనకి అంత ఇష్టం పెద్ద ఆయనకి కూడా.
నిసారన్న గారు క్లిక్ కొడతానే కొన్ని వేల మంది ఆ పోలీస్ స్టేషన్ కానీ, ఎండి ఆఫీస్ కానీ, ఎంఆర్ ఆఫీస్ కానీ, ఏ సమస్య అయినా, అది రైతు సమస్య కానీ, రైతు కూలీ సమస్య కానీ, ఏదైనా కూడా మనం అందరూ కూడా కొన్ని వేల మంది వస్తే మన ప్రత్యర్థులకు ఉండే ఆయుధం ఏది? అధికారం. ఆ అధికారం కూడా మన జనం చూసి పరిగెత్తిపోయే ఆ ప్రభావము ఈ కమిటీలకు ఉంటుందని కూడా సభ ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను. మరి మనం ఎందుకు ఏ విధంగా అధికారం కోల్పోయాం?
రాజశేఖర రెడ్డి తర్వాత ఈ రాష్ట్రానికి తన తండ్రి ఒక అడుగేస్తే రెండు అడుగులేస్తానని పాదయాత్రలు చెప్పి మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని తెచ్చి 2000 జనాభాకు ఒక సచివాలయం నిర్మించి 50 ఇళ్లకు ఒక వాలంటీర్ పెట్టి ప్రభుత్వ కార్యాలయ చుట్టూ.
గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పేదవాడి జోబిలో 500 రూపాయలు నోటు మగం చూసిందంటే అది ఓన్లీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన విషయం మీరు అంతా గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు కూడా దెబ్బతినలా తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇవంతా చెప్పడానికి కారణం అదే. 2009లో అకాల మరణం చెందిన తర్వాత ఈ ప్రపంచంలోనే మొట్టమొదటిసారి ఒక చిత్తు కాగితంలో 4 అక్షరాలు రాస్తే శంకరావు అనే ఒకంతో వేయించేసి దాన్ని ఇన్బిల్డ్ చేయించేసి సోనియా గాంధీ కంటే ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారు లోపల పోవడానికి చంద్రబాబు నాయుడు కృషి చేశాడు. ఆ రోజు 2009 నుంచి.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.